ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ శ్రీకృష్ణ జయంతి నాడు నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే మీ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసంలో పదహారవ తారీఖు వచ్చేది శ్రీకృష్ణాష్టమి, అనగా కృష్ణ జయంతి. ఎవరైతే ఉద్యోగరీత్యా స్థిరంగా ఉండరో, ఎవరికైతే వ్యాపారం స్థిరంగా ఉండదో, ఎవరికైతే ఆరోగ్యం సరిగా ఉండదో, ఎవరైతే మనశ్శాంతి లేకుండా బాధపడుతూ ఉంటారో వాళ్ళు నేను చెప్పే ఒక చిన్నపాటి పూజా విధానం పాటిస్తే మీ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. దీనికి కావాల్సింది ఏంటయ్యా అనంటే ముఖ్యంగా ముందుగా మనకు తులసి దళాలు, తులసి దళాలు, పటికి బల్లం, ఐదు నెమలి పింజాలు, పచ్చకర్పూరం. మళ్ళీ చెప్తున్నాను, తులసి దళాలు, ఐదు నెమలి పింజాలు, పటిక బెల్లం, కాస్త పచ్చకర్పూరం. ఇవి ముందుగా మనం ఓ రోజు ముందే మనం ఏర్పాటు చేసి పెట్టుకోవాలి. మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం ఆచరించిన తర్వాత మన పూజా మందిరంలో శ్రీకృష్ణుని యొక్క ఫోటో ఉంటే మంచిది. ఒకవేళ రాధాకృష్ణునితో కలిసిన ఫోటో కాకుండా శ్రీకృష్ణుని చిన్న బాలునితో ఉండే ఫోటో ఉంటే మంచిది. ఒకవేళ రాధాకృష్ణుల ఫోటో ఉన్నా కూడా మంచిదే. ఈ రెండిట్లే కల్లా శ్రీకృష్ణుడు చిన్ని కృష్ణుడుగా ఉండే ఫోటో ఉంటే ఈ పూజకి మహా అద్భుతం. అది లేనిచో మన పూజా మందిరంలో రాధాకృష్ణుల ఫోటో ఉన్నా పర్వాలేదు. ఈ రాధాకృష్ణుల ఫోటో పూజా మందిరంలో ప్రత్యేకంగా మనం పూజ చేసి మూడు రకాల పువ్వులతో ఆ ఫోటోని అలంకరించి ఈ ఐదు నెమల పింజాలు పూజా మందిరంలో పెట్టి ఆ తరువాత మీరు పచ్చకర్పూరంతో ధూపం వేయాలి. ధూపమేసి ఈ తులసి దళాలతో కృష్ణుడిని పూజించాలి. ఓ చిన్నపాటి తమలపాకులో ఈ పటిక బెల్లం కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి పూజ అంతా అయిపోయిన తరువాత ఆ రోజు అంటే శ్రీకృష్ణ జయంతి నాడు ఈ ఐదు నెమలి పింజాలు ఏవి కదిలించరాదు. అయితే మరుసటి నాడు అనగా పదిహేడవ తారీఖు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నా వాళ్ళకి గవర్నమెంట్ ఎంప్లాయీస్లో ప్రమోషన్ రావాల్సి ఉండి ఆగిపోయి ఉన్నా, కొంతమంది పై ఆఫీసులతో కొంతమంది చిన్నపాటి తలనొప్పులు ఉన్నా, కొంచెం ఇబ్బందులు ఉన్నా ఒక నెమలి పింజం తీసుకొని వెళ్ళి మీరు డ్యూటీ చేస్తున్న మీ టేబుల్ డ్రాలో పెట్టాలి. ఒకవేళ డ్రా మాకు ఫెసిలిటీ లేదు గురువు గారు అంటే మీరు క్యారీ చేస్తున్న బ్యాగ్లో పెట్టి తీసుకొని వెళ్ళాలి.
అలాగే మరో రెండు నెమలి పింజాలు ఏం చేయాలంటే మీ ఇంటి సింహద్వారానికి ఎడమవైపు ఒకటి, కుడివైపు ఒకటి పెట్టాలి. మిగతావి రెండు ఉన్నాయి. ఇందులో ఒకటి పూజా మందిరంలో పెట్టాలి, మరొకటి మీ ఇంట్లో డ్రా అంటే మీరు డబ్బు బంగారం ఎక్కడైతే దాచిపెడుతూ ఉన్నారో ఆ డ్రాలో మీరు మరో నెమలి పింజం పెట్టాలి. ఇలా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు ఇలా చేసి మీ ఇంట్లో వీటిని పెట్టుకోవచ్చు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు ఒక నెమలి పింజు వాళ్ళు నిద్రిస్తున్న బెడ్ కింద పెట్టి పడుకోవాలి. ఉద్యోగ సమస్యల్లో బాధపడుతున్న వారు ఓ నెమలి పింజు వాళ్ళ బ్యాగులో కానీ వాళ్ళ డ్రాలో కానీ పెట్టాలి. ఎవరైతే వ్యాపారం చేసి వ్యాపారం సరిగా లేక చిన్నపాటి అరమరికలు, ఇబ్బందులు, సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు వాళ్ళ డ్రాలో వాళ్ళు వాళ్ళ మెయిన్ టేబుల్ మీద వాళ్ళు కూర్చున్న చేరుకు ముందర పక్కన టేబుల్ దగ్గర వాళ్ళు ఆ డ్రాలో దాన్ని పెట్టాలి. ఇలా ఈ ఐదు నెమలి పింజాలకి మీరు శ్రీకృష్ణ జయంతి నాడు నేను చెప్పిన ఈ చిన్నపాటి పూజా విధానం మీరు పాటిస్తే మీరు ఏ సమస్యతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్య వచ్చే కార్తీక మాసం కల్లా క్లియర్ అయిపోతుంది. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. కృష్ణ.